తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తిరువూరు నియోజకవర్గం టీడీపీ జనసేనల ఉమ్మడి అభ్యర్థి కొలకపూడి శ్రీనివాసరావు పాల్గొన్నారు. నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయన్నారు. ఏకొండూరు మండలంలో కిడ్నీ బాధితులు, తిరువూరు టౌన్ రూరల్లో మంచినీటి సమస్యలు, టౌన్ మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉందన్నారు. డ్రైనేజ్ వ్యవస్థ సరిలేకపోవడం వల్ల తిరువూరులో విషజ్వరాలకు మరియు అనేక ఆరోగ్య సమస్యల మీద చాలా మంది హాస్పిటల్ చుట్టూ తిరగడం జరుగుతుందని ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. అలాగే తిరువూరు మండలంలో సాగునీటి సమస్య, మంచినీళ్లు, ఫ్లోరైడ్ సమస్య కూడా తీవ్రంగా ఉందన్నారు. గంపలగూడెంలో సాగునీటి సమస్య మెట్ట ప్రాంతం కావడం వల్ల అపరాల పంటలకు మందుల వాడకం ఎక్కువ వాడడం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు. విస్సన్నపేట మండలంలో కుడికాలం నీళ్లు రాకపోవడం వల్ల మామిడి రైతులు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వీటన్నిటి సమస్యలు తీరాలంటే టీడీపీ అధికారంలోకి రావడం ఒక్కటే మార్గమన్నారు.
అంటే తెలుగుదేశం అని చెప్తున్నారు. అంటే అభివృద్ధి కార్యక్రమం ఏం అడిగినా కూడా తెలుగుదేశం కాలంలోనే జరిగింది అని చెప్తున్నారు. మరి జగన్కి ఓటేశారు. జగన్ ఓటేసిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ఏమన్నా అభివృద్ధి జరిగిందంటే అందరూ చెప్పే సమాధానం ఏంటంటే తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి తప్ప ఇంకా ఏ అభివృద్ధి లేదు. తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక ఇబ్బంది ఏంటంటే చేసిన అభివృద్ధిని కూడా చెప్పుకోలేకపోవటం వల్ల కొన్నిసార్లు రాజకీయంగా ఎన్నికల్లో నష్టపోయాం. నేను అమరావతి నుంచి తిరుపతి పాదయాత్ర చేస్తున్నప్పుడు నెల్లూరు పట్టణంలో ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు మన పార్టీ నాయకులు నన్ను నెల్లూరు పట్టణం మొత్తం పాదయాత్రలో భాగంగా తిప్పారు. ఎందుకు తిప్పారంటే నెల్లూరు పట్టణంలో వేసిన రోడ్లు, నెల్లూరు పట్టణంలో వేసిన డ్రైనేజీలు, ఈ విద్యుత్ దీపాలు ఇవన్నీ చూపిస్తే నాకు ఆ నెల్లూరు నగరం హైదరాబాద్లో కొండాపూరు, గచ్చిబౌలి అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఎలా ఉన్నాయో అలా అనిపించింది. అంటే దాదాపు నారాయణ గారు 5,500 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తే నారాయణ గారు ఓడిపోయారు, అనిల్ యాదవ్ గెలిచాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనకి కార్యకర్తల బలం లేక మనం ఓడిపోవటం లేదు, మనం అభివృద్ధి చేయక మనం ఓడిపోవటం లేదు, మన సంక్షేమం ఇవ్వక మనం ఓడిపోవట్లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏవైతే ఇస్తున్నాడో ఇవన్నీ గతంలో మన ప్రభుత్వం ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి పేర్లు మార్చాడు, జగన్మోహన్ రెడ్డి పేర్లు మార్చాడు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవ్వని ఎన్నో పథకాలు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు క్రిస్మస్ కానుకలు ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, సంక్రాంతి కానుకలు ఇచ్చాం, అన్ని మతాలను గౌరవించాం, అన్ని వర్గాలకి SC, ST, BC, minority, Kapu కార్పొరేషన్లో కొన్ని వేల కోట్ల సప్లా నిధులతో అనేక రకాల స్వయం ఉపాధి రుణాలు ఇచ్చాం. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లో ఇన్నోవాలు కూడా ఇచ్చాం. కానీ ఇన్నోవా తీసుకున్నారు, జగన్కి ఓటేశారు, లేదా ఈ లబ్ధి పొందారు, జగన్కి ఓటేశారు. ఎందుకు ఓటేశారంటే ఒకటే కారణం, ఎన్నికలకి ముందు జగన్ మోసాలు అబద్ధాలు విపరీతంగా ప్రచారం చేశాడు. మోసాలు అబద్ధాలు, వివేకానంద రెడ్డి హత్య మోసం అబద్ధం, కోడికత్తి మోసం అబద్ధం, ప్రత్యేక హోదా మీద కాలేజీలకు వెళ్ళి సభలు పెట్టాడు, మోసం అబద్ధం. మీరు ఏదైనా తీసుకోండి, అమరావతి రాజధాని అన్నాడు, మోసం అబద్ధం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మోసపు మాటలు చెప్పాడు, అబద్ధాలు చెప్పాడు, అది జనం నమ్మే విధంగా చెప్పాడు.
అది తెలుసుకునేసరికి ఎన్నికలు అయిపోయినాయి, ఫలితాలు తారుమారైపోయినాయి. అభివృద్ధి చేసిన కియా వచ్చిన అనంతపురంలో మన అభ్యర్థి ఓడిపోయారు, రాజధాని వచ్చిన తాడికొండ మంగళగిరిలో మన అభ్యర్థి ఓడిపోయాడు. ఇలా ఎక్కడ ఈరోజు ఈ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి.